హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన వీడియో చేయాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మా ఏరియాలో అదన కట్నంతో బాధపడుతున్న అమ్మాయికి ఒక అనుమానం వచ్చింది. సమాజంలో జరుగుతున్న హత్యలను చూసి, ఆస్తి విషయాలలో హత్యలు జరుగుతున్నాయి కదా, మా విషయంలో కూడా అలానే జరుగుతుందా అని అనుమానం వ్యక్తం చేస్తుంది. ఆమెకు ఆమె చాలా బాధపడి ఏమో మొత్తం మొత్తం అత్త తరపు బంధువుల మీద ఆమెకు అనుమానం ఏర్పడుతుంది. మొదటి నుండి భర్తను ఒక్కడినే ఒంటరిని చేసి, తాగుబోతుని చేసి, మళ్ళీ ఆ తర్వాత చిన్న కొడుక్కి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆస్తులు పెట్టుకోవడం, షాప్ ఇవ్వడం, వాళ్ళకి సంబంధించి ఇక అసలు చిన్న కొడుకు చనిపోవడం, చిన్న కొడుక్కి చనిపోవడానికి కోడలికి అత్తకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఈ బంధువులందరూ ఒక బిడ్డ ఆస్తి కోసం ఈమె ఏమైనా చేయబోతుందా అనేది చాలా అనుమానం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే మొదటి నుండి కొడుకు చనిపోయినప్పుడు ఏం బాధ అనిపించట్లేదు ఆమెకి. అసలు ఏంది ఇది, అమ్మాయికి చాలా అనుమానం వస్తుంది. అందరూ నటిస్తున్నారా, ప్రేమతో ఇన్ని రోజులు నటించిండ్రా, ఇప్పుడు అందరి లోపల ఉన్న వాళ్ళ మనస్తత్వాలు బయటకు వచ్చేసరికి అమ్మాయికి అనిపించింది. అంటే ఇన్ని రోజులు వీళ్ళు నటించిండ్రా, ఎంత బాగా జీర్ణించిండ్రు, ఎంత మంచిగా ఉన్నట్టు నటించిండ్రు, ఈమె బిడ్డకు ఇప్పుడు అటు ఇవ్వడానికి మరి ఈ తమ్ముని దగ్గర ఎన్ని లక్షలు ఉన్నాయి, చెల్లెలకి షాప్కి ఎన్ని లక్షలు ఇచ్చింది, వాళ్ళు ఎందుకంటే షాప్కి పెట్టుబడి వాళ్ళ మామయ్య పెట్టిండు, మరి తిరిగి ఎవరికి ఇచ్చింది, తిరిగి ఈమెకి ఎంత ఇచ్చింది, ఎందుకు రిజిస్ట్రేషన్ పక్షవాతం వచ్చిన మనిషి సోయిల లేని ఆయనతోటి రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించింది, డబ్బు కోసం ఇప్పుడు పెద్ద కొడుకు ఆరోగ్యం క్షీణించేటట్టు చేసింది ఆమె. మొదటి నుండి తాగుబోతుని చేసి పిచ్చోని చేసి ఇక పెద్ద కోడలు వదులుతుంది, ఇక చిన్న కోడలు అంటావా దానికి ఇంత అంత ఇచ్చేసి వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి వండి పెడుతుంది అని దాన్ని ఏమనుకుంటుండడం ఎందుకు, కొడుకు దాని వల్లనే చనిపోయాడు. ఇంకొకరైతే అసలు నిత్యం మాటలతో అనేవాళ్ళు. అదే స్థానంలో ఆ అమ్మాయి ఉండేది ఉంటే అమ్మాయిని అయితే మస్తు గోస పెట్టుకునేటోళ్ళు. బాగా అనుమానం వచ్చి ఒకటే అంటుంది, పదారులు అందరూ అన్నారు కదా అమ్మాయి, నువ్వేం బాధపడకు, అందరు పాలలు ఉన్నారు కదా, అంత ఘోరంగా చంపుతారా అని అంటే, మరి అత్త, తోటి కోడలు, వాళ్ళ చెల్లె, మరిది, తమ్ముడు, తమ్ముడు కొడుకు, వీళ్ళందరూ చంపడం అనేది ఆమెను చంపితే ఏం కాదు, కానీ కన్న కొడుకును జీవితంతో ఎవరైనా కన్న కొడుకును ముందు పెట్టి ఆస్తులు చేయించుకునేదాన్ని చూసిన. ఈయన సంతకము దొంగ సంతకం పెట్టి ఆమె రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పటి నుండి ఇంకా అనుమానాలు నాకైతే పెరిగిపోతున్నాయి. ఇంకా అనుమానం ఏంటంటే 10 మందిని పట్టుకొని రావడం మొన్న పెద్ద మనుషులను, ఎందుకంటే పెద్ద కోడలు వాళ్ళు మాకే ఇయ్యట్లేదు అని 10 మందిని పట్టుకుపోవాలి, అలాంటిది ఆమె పట్టుకురావడం ఏంది, ఇంకా పెద్ద కొడుకుని ఇంకా మరి ఇదంతెందుకు, ఆ అమ్మాయి ఏమంటుంది, కనలేదన్న అయిపోతుంది, లేకపోతే ఇంత విషయం పోసినా అయిపోతుంది కదా అని అంటనే ఉంది. అయినా కూడా వాళ్ళు ఎందుకు అసలు ఒక కూతురు ఆస్తి ఇవ్వడానికి ఇన్ని ప్లాన్లు చేస్తుందా అనుమానం బజారులందరికీ అయితే చెప్పేసింది అమ్మాయి. ఆమె పరిస్థితి మొత్తం చెప్పి మొత్తానికైతే ఆ వీడియో పడ్డ వీడియోనైతే అందరికి చూపిస్తూ ఉంది. ఇక మరి ఏం జరగబోతుందో చూద్దాము. అమ్మాయి అయితే అందరికైతే చెప్పి పాలు చెప్పింది, ఈ పక్కన వాళ్ళకి చెప్పింది. ఇంక ఏం జరిగినా దేవుడా ప్రాణాలు పోతే నాది పోయినా పర్వాలేదు కానీ నా పిల్లలు నా భర్త జీవితం ఖరాబ్ కావద్దు అన్న భయంతో అందరికైతే చెప్పేసింది. ఇదండి, ఆమెకు మనందరం మద్దతు ఇస్తాం, బజార్ వాళ్ళందరూ ఇస్తున్నారు. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.